ఇట్రా, కమ్ బ్యాక్. నా దగ్గరికి వస్తే ఏం మంటిదిగో చేత నిజంగా ఇదిగో. ఐస్లాండ్లో గ్రిండావిక్లో అగ్నిపర్వతం విస్ఫోటనం అంట. రాకెట్ ఇదిగో, రాకెట్ అది, ఇది రాకెట్ రాకెట్ రాకెట్. ఇంకా లోపల ఏమున్నాయి చూద్దాం చూడు. ఇట్రా కమ్, లోపల ఏమున్నాయి? Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే అనదర్ డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. నేను డైలీ పేపర్ చదివేటప్పుడు ఇలానే చేతను ఉంటే కనుక, అంటే ఆ టైంకి లేచి ఉంటే కనుక వాడు ఖచ్చితంగా ఇంక్లూడ్ చేస్తాను వాడిని. ఇలా ఏదో ఒకటి చెప్పి వాడితో అవన్నీ చెప్పిస్తూ ఉంటాను అనమాట. అలా కొన్ని కొన్ని పదాలు అలవాటు అవుతాయి కదా. అండ్ దాంతోపాటు చక్కగా వాడికి కూడా పేపర్ చదవడం పట్ల ఇంట్రెస్ట్ అనేది చిన్నప్పటి నుంచి ఏర్పడుతుంది. సో అందుకే ఒక చిన్న ప్రయత్నం అనమాట. అండ్ నెక్స్ట్ నేను డైలీ యోగా చేసినా చేయకపోయినా, ఏదైనా వర్కౌట్ చేయడం కుదిరినా కుదరకపోయినా ఖచ్చితంగా చేసేది మాత్రం ఈ మలాసన అండి. ఇది లేడీస్కి చాలా చాలా మంచిది, చాలా బెనిఫిషియల్ అనమాట. డైలీ ఒక్క పది నిమిషాలు మనం ఈ పోజులో కూర్చోగలిగితే మన హెల్త్కి ట్రెమెండస్ బెనిఫిట్స్ అనేవి అందుతాయి. ఏ యోగా చేయడం, వర్కౌట్ చేయడం కుదరని వాళ్ళు ఖచ్చితంగా ఒక పది నిమిషాలు వాకింగ్ చేసి ఒక పది నిమిషాలు ఈ మలాసన వేస్తే చాలు, మన బాడీకి చాలా వరకు హెల్ప్ అవుతుంది. సో ఇది చాలా ఈజీగా కనిపిస్తుంది కానీ ఈ పోజులో కూర్చోవడానికి కాస్త టైం పడుతుందండి. స్టార్టింగ్లో నేను ప్రెగ్నెన్సీ కన్నా ముందు నుంచి చేసేదాన్ని అనమాట. నాకు ముందు నుంచి కూడా యోగా అంటే ఇంట్రెస్టే, సో చేస్తూ ఉండేదాన్ని. అలా ఈ పోజులో కూర్చోవడం నాకు అలవాటైంది. సో నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా ఇలా కూర్చోగలిగేదాన్ని. అండ్ డాక్టర్ కూడా నాకు ఏం ప్రాబ్లం లేదు కాబట్టి నేను ఆసన వేయొచ్చని కూడా చెప్పారు. నేను డెలివరీ వరకు కూడా ఈ ఆసన వేస్తూనే ఉండేదాన్ని. తర్వాత సి సెక్షన్ కాబట్టి మానేశాను. సిక్స్త్ మంత్ వచ్చిన తర్వాత నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. జస్ట్ మనం ఈ పోజ్లో వెన్నెముక నిటారుగా పెట్టి ఒక్క పది నిమిషాలు అలా కూర్చుంటే సరిపోతుందండి నమస్కార ముద్రలో. దీనివల్ల ఏంటంటే మన పెల్విక్ మజిల్స్ అనేవి స్ట్రెంగ్తన్ అవుతాయి, యూట్రస్కి చాలా మంచి జరుగుతుంది, పీసీఓడి లాంటివి రాకుండా ప్రివెంట్ చేస్తుంది. అలాగే మన యూట్రస్కి బ్లడ్ సర్క్యులేషన్ని మంచిగా జరిపిస్తుంది అనమాట. సో that hormone imbalance కూడా అవ్వకుండా చక్కగా మనకి ఎప్పటికప్పుడు పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా రావడానికి హెల్ప్ అవుతుంది. అండ్ పీరియడ్స్ టైంలో వచ్చే ఆ పెయిన్ని కూడా చాలా వరకు రెడ్యూస్ చేస్తుందండి. మీలో ఎవరైనా హెవీ పీరియడ్స్తో అంటే బాగా పెయిన్తో బాధపడుతూ ఉంటే కనుక ఒక్క వన్ మంత్ ఈ ఆసన డైలీ రెగ్యులర్గా ట్రై చేయండి. నెక్స్ట్ టైం పీరియడ్స్ టైంకి మీకే విజిబుల్గా డిఫరెన్స్ ఖచ్చితంగా కనిపిస్తుంది. అండ్ ఇలాంటివి చాలా ట్రెమెండస్గానే చూసాను అనుకోండి ఈ ఆసన వేయడం వల్ల చేంజెస్ నా లైఫ్లో. అండ్ డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. ప్రెగ్నెంట్ లేడీస్ అయితే చాలా మందిలో గ్యాస్ ఇష్యూస్ ఎక్కువగా ఉంటాయి కదా, సో ఆ ఇండైజెషన్ అవి ఉంటాయి, అవి కూడా రెగ్యులేట్ అయిపోతాయి అనమాట, మంచిగా తగ్గుతాయి. నాకు ప్రెగ్నెన్సీలో ఎక్కువగా నాకు అందుకే బాగా యూజ్ అయ్యేది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు కూడా డైజెషన్ని మంచిగా ఇంప్రూవ్ చేసి బాగా మన డైజెస్టివ్ సిస్టమ్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది అనమాట. అలాగే డెలివరీ తర్వాత వచ్చిన పొట్ట కూడా చాలా వరకు ఈ ఆసనం వేయడం వల్ల తగ్గుతుందండి. మన అబ్డామిన్ మజిల్స్ కూడా మంచిగా స్ట్రెంగ్తన్ అవుతాయి అన్నమాట. బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుంది. అలాగే మన మెటబాలిజంని కూడా బూస్ట్ చేస్తుంది. సో మన హెల్త్ని మొత్తం ఓవరాల్గా ఇంప్రూవ్ చేస్తుందని చెప్పొచ్చు. ఒకటి కాదు రెండు కాదు, ఈ ఆసనం వేయడం వల్ల చాలా చాలా ట్రెమెండస్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మీరే ఎవరైనా రెగ్యులర్గా యోగా చేయడం కుదరట్లేదు, లేదంటే ఎక్సర్సైజ్ చేయడం కుదరట్లేదు అనుకుంటే మన వెయిట్ మేనేజ్మెంట్కి అలాగే హెల్త్ ఇంప్రూవ్మెంట్కి ఈ ఒక్క ఆసన సరిపోతుంది. నేనైతే ఈవినింగ్స్ ఈ మధ్య ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేస్తున్నాను. మార్నింగ్ ఏదో ఒకటి ఏరోబిక్ డ్యాన్స్ ఏదో ఒకటి పెట్టిన ఒక టెన్ మినిట్స్ అలా చేస్తున్నాను. ఒక టెన్ మినిట్స్ ఈ ఆసన వేస్తున్నాను అంతే. నాకైతే ఈ ఆసన చాలా బాగా యూజ్ అయిందండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి.
Okay Chetan, let's read. Yes, first eagle. Eagle, what's that? Eagle. Take this. Finch. Finch. And this one? ఏంటిది? ఏంటది? Kite. This one? Cock. Next ఏంటి? కాకే చూపి. Where is cock? కాకే చిన్నోడు పజ్జి పెడుదుగానిలే అమ్మా. అంతే. What's that? Cock. ఇదేంటి? ఇది చూడు, కాక్ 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 కాక్. అది ఇటిచ్చి. ఇదిగో humming bird. Humming bird. Humming bird. ఇదిగో కాక్. అది బాబా, ఇది తీసుకోపోయి. ఇది కూడా pigeon. Take this one. Pigeon. ఏంటది? Pigeon. Yes. Pelican. Pelican. ఇవ్వది pigeon ఇచ్చే. వచ్చు. ఓకే ఉంచుకో. ఫ్లెమింగో. ఇదిగో ఫ్లెమింగో. ఇదిగో టేక్ this one. అన్నుంటే కన్ఫ్యూజ్ అయిపోతున్నాను నువ్వు. ఫ్లెమింగో ఏంటది? ఎస్. మజ్జి పెట్టేస్తున్నావు మళ్ళీ నలిగిపోతాయి ఇలా అయితే. ఇటు చెప్తా నేను. అది ఇటు ఇచ్చే. స్పారో. ఇదిగో give it to me. Take this one. Humming bird. ఏంటది? అమ్మాయి. స్పారో పిచ్చుక. డాబా పైన చూస్తాం కదా, ఇదే స్పారో. చిన్నడు స్పారో. మనం ఆంటీ టెర్రస్ పైన మొక్కల దగ్గరికి వస్తుంది కదా, అది కాదు బార్గో, ఇది బార్గో. అది స్వాన్. ఇది వద్దా పోనీ. స్వాన్ చూడు, స్వాన్. అయ్యో బాగో స్వాన్.
ఆవుల్ ఏంటది? ఆవుల్ రా, ఎగ్ కాదు, ఆవుల్. ఆవుల్. మో మూతి ఎలా పెడుతున్నావే? ఆవుల్. ఆస్ట్రిచ్. ఆస్ట్రిచ్.
హలో అండి. సో ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ ఓ క్లాక్ అయిందనమాట. ఈరోజు మార్నింగ్ నుంచి వ్లాగ్ షూట్ చేసి మీతో షేర్ చేసుకున్నా కదా. సో ఇప్పుడే నేను జస్ట్ హెయిర్ వాష్ చేసి వచ్చాను. ఈరోజు అయితే ఫ్రైడే, ఇది ఫ్రైడే రోజు తీసిన వ్లాగ్. ఈరోజు ఇప్పుడు మేము లంచ్ చేసిన తర్వాత టూ థర్టీకి అలాగో ఒక రిటైర్మెంట్ ఫంక్షన్కి వెళ్తున్నాం అనమాట. సో మీతో అది కూడా షేర్ చేసుకుంటాను. నేను ఆల్రెడీ టూ డేస్ నుంచి ఆయిల్ పెట్టుకుని ఉన్నాను, ఎందుకంటే హెయిర్ పైకి టై చేస్తుంటే బాగా చెమటలు పట్టినట్టు అయిపోతుంది.
సో నేను
ఆయిల్ పెట్టేసుకుని మంచిగా జడేసేసి పైకి పెట్టేసాం అనుకోండి, క్లిప్ పెడితే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది అనిపిస్తుంది. సో అందుకే అలా చేస్తున్నాను అనమాట. సో ఈరోజు అందుకే హెడ్ బాత్ చేసేసి వచ్చాను. ఇంకా ట్వెల్వ్ అయింది కదా, ఇప్పుడు ఇంకా జస్ట్ చేతనికి లంచ్ పెట్టేస్తే సరిపోతుంది. నేను ఇప్పుడే వచ్చాను చేసేసి హెడ్ బాత్. సో ఇంక ఇప్పుడు లంచ్ పెట్టేసి వాడికి, నేను తర్వాత ఈలోగా మా హస్బెండ్ కూడా వచ్చేస్తారు. ఆయన ఈరోజు హాఫ్ డే లీవ్ తీసుకుంటా అని చెప్పారనమాట. సో ఇంక మేము లంచ్ చేసి బయలుదేరాలి కదా. ఇక్కడే ఆర్టీసీ డిపో అనమాట, మాకు దగ్గరే. ఆర్టీసీ ఎంప్లాయ్ చేయాల్సింది కూడా ఉంది.
నేను ఐరన్
నాది చేతంది డ్రెస్ ఐరన్ చేయాలి. మా హస్బెండ్ అయితే బయట ఐరన్ చేయించేసుకుంటున్నారు ఆయన డ్రెస్సులు, ఇంక ఇబ్బంది ఉండట్లేదు. మా మాత్రం ఖచ్చితంగా మేమే చేసుకుంటున్నాం, ఎందుకంటే అకేషనల్గానే చేస్తా కదా. పెద్దగా వాడి ఏముంటే చిన్నవే కాబట్టి రెగ్యులర్గా చేసినా అవేమనిపించదు. ఒకసారి నేను ఒకసారి మా హస్బెండ్ అలా చేసేస్తాము. సో ఇప్పుడైతే ఇంకా నార్మల్ డ్రెస్సే వేసేసాను. ఆల్రెడీ ఇందాక మీరు చూసారు కదా వాడు ఫ్లాష్ కార్డ్స్ చదువుతున్నప్పుడు. సో ఇంకా అదే ఉంచేసాను అనమాట. వెళ్ళేటప్పుడు ఇంక వేస్తాను. అండ్ ఈ మధ్య చేతన్కి పాటీ ట్రైనింగ్ కూడా మ్యాక్సిమం స్టార్ట్ చేశాను అనమాట. వాడు చెప్తున్నాడు, ఇంకా మెల్లమెల్లగా అవుతుంది అది కూడా. సో ఇంకా అందుకే డైపర్స్ కూడా మ్యాక్సిమం డే టైం అయితే వేయట్లా, నైట్ మాత్రమే వేస్తున్నాను. క్లాత్ డైపర్స్ ఉన్నాయి కదా, సో అవి వాడుతున్నాను అనమాట. ఇప్పుడైతే నార్మల్గానే ఫ్రీ టైమే నార్మల్ అండర్ వేర్స్లో ఉంచాను. ఇంకా అప్పుడప్పుడు అలా కూడా చేస్తున్నాను. సో అలా ఉంటే వాళ్ళకి ఆ క్యూస్ తెలుస్తాయి అనమాట. అప్పుడు చెప్తూ ఉంటే స్లోగా అలవాటు అవుద్ది. ఆల్మోస్ట్ టూ ఇయర్స్ వచ్చేస్తున్నాయి కదా. సో ఇంకా అందుకే స్టార్ట్ చేశాను అనమాట. వాడు కూడా బాగానే చెప్తున్నాడు. సో అది అండి, ఇప్పుడు వాడికి అయితే లంచ్ పెట్టేయాలి. ఈ రోజైతే యమ్మీ కాంబినేషన్ సాంబార్ చేశాను, వెజిటేబుల్స్ అన్నీ వేసి. అండ్ దానిలోకి అప్పడాలు వేయించాను అనమాట. అప్పడాలు సాంబార్ చాలా బాగుంటుంది అనిపిస్తుంది, మాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. సో ఇంకా వాడికైతే బాయిల్డ్ ఎగ్ కూడా చేశాను, ఎగ్ కలిపేసి పెడతాను. ఇంకా వేసవకాలం వచ్చిన తర్వాత చేతన్ కర్రీస్ ఏం తినట్లేదండి అసలు, ఓన్లీ పప్పుచారు, చారు, పెరుగు అంతే. ఇంక ఈ మూడు తప్ప వేరేదేం తినట్లే. మనం ఒకవేళ గట్టిగా కూర్చుని పెడదాం అనుకున్నా అసలు సమస్య లేదనమాట, ముద్ద కూడా నోట్లో పెట్టడు. ఇంకా వాడి కోసం అన్నా డే బై డే ఖచ్చితంగా ఇవి ఉండాల్సి వస్తుంది. మేము కూడా అంతేలేండి, ఎండలకి ఇంకా అలా ఉంటే తప్ప తినలేకపోతున్నాం కదా అని ఇంకా అలాగే కానిచ్చేస్తున్నాము. సో అదే ఇంక ఇప్పుడు వాడికి లంచ్ పెట్టేసి ఇంక నేను డ్రెస్ అయితే ఐరన్ చేసుకోవాలి, నాది వాడిది. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
సో మార్నింగ్ వెజిటేబుల్స్తో పప్పుచారు చేశాను కదండి. సో దానిలో ఇంకా కొంచెం బాయిల్డ్ ఎగ్ వేసి అండ్ కొంచెం నెయ్యి వేసి కలిపేసి పెడుతున్నాను అనమాట చేతన్కి. ఈ నెయ్యి నేను రీసెంట్గా ఇంట్లోనే చేసుకున్నాను అండ్ ఎప్పుడు ఇంట్లోనే చేస్తాను అనుకోండి. చాలా బాగా వచ్చింది ఆ కలరు, అది చూస్తే పూసలా భలే అనిపిస్తుంది అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. బయట కొన్న నెయ్యి అస్సలు బాగోదనిపిస్తుంది నాకు. ఇంట్లో చేయడం స్టార్ట్ చేశాక ఇదే ఫేవరెట్ అయిపోయింది అనమాట. నేను కూడా ఇష్టంగా తింటాను.
హలో అండి, సో ఇప్పుడు టైం వచ్చేసి టూ ఓ క్లాక్ అయింది. మేము ఇప్పుడే జస్ట్ now start అవుతున్నాం అనమాట. రిటైర్మెంట్ ఫంక్షన్ అని చెప్పాను కదా. సో నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయి డ్రెస్ వేసుకుని, అసలు నాకైతే ఫుల్ ఒక్కబోతగా అనిపిస్తుంది అనమాట. కొంచెం సిల్క్ కదా, కానీ డ్రెస్ బాగుంటుంది అనిపిస్తుంది నాకు. లాస్ట్ టైం వేసుకున్నప్పుడు కూడా చాలా నచ్చింది, ఇంకా అందుకే మళ్ళీ వేసుకున్నా. ఇంక ఇయర్ రింగ్స్ లాంటివి కూడా ఏం మార్చలేదులేండి. అసలు ఫుల్ ఉక్కబోతగా ఉంది. ఇవన్నీ మళ్ళీ హ్యాండిల్ చేయడం కష్టం, అందుకే సింపుల్గా రెడీ అయిపోయి అయితే స్టార్ట్ అవుతున్నాము. సో చేతన్ని కూడా రెడీ చేస్తా, ఇంక వెళ్ళిపోవడమే. ఇంకా మా హస్బెండ్ కూడా ఆల్రెడీ రెడీగానే ఉన్నారు. ఏ డ్రెస్ వేసానని కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు.
చేతన్ గారు
సో వాడిని కూడా యాజ్ సింపుల్ యాజ్ అన్నట్టుగా రెడీ చేసా, ఎందుకంటే అస్సలు బాబాయ్ ఒక్కపోతకు అసలు ఉండలేకపోతున్నాం. ఇంక ఇక్కడే కాబట్టి మోస్ట్లీ ఇంక త్వరగా వెళ్ళొచ్చేస్తాము. సో అదే అండి, ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను. సో చేతన్ని చూపిస్తాను ఇప్పుడు, చూసేయండి. Chetan is all ready. Bye చెప్పు అందరికి. చేతన బాయ్ చెప్పమ్మా, ఇటు చూసి చెప్పాలి, ఇటు చూసి చెప్పు. Bye all of you bye Anu. Bye చిన్నోడు, బార్గు బార్గు బాయ్. దగ్గరికి వచ్చేసాడు బార్గు, బాయ్ చెప్పు.
ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత మేము కూడా లంచ్ చేసేసి, చెప్పాను కదండి రిటైర్మెంట్ ఫంక్షన్కి వెళ్తున్నామని, సో అక్కడికైతే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా మేము ముగ్గురు అయితే ఇలా సింపుల్గా రెడీ అయిపోయాము. మేము త్రీ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాంలేండి, మరి ట్వెల్వ్ థర్టీకి ఏం కాదు. మా హస్బెండ్ వచ్చాక ఒక వన్ అవర్ అలా రెస్ట్ తీసుకున్నాము. లంచ్ చేసేసి ఇలా రెస్ట్ తీసుకున్న తర్వాత అప్పుడు బయలుదేరి వెళ్తున్నాం అనమాట. అప్పటికి ఎండ చాలా దారుణంగా ఉంది, అస్సలు నాకైతే బయటకు వస్తే బాబోయ్ అనిపించేసేది. ఇంకా ఈ మధ్య ఒక టూ త్రీ డేస్ నుంచి కాస్త పర్లేదు, టెంపరేచర్స్ బాగానే తగ్గాయి. మొన్న ఒక రోజు ఫుల్ వర్షం పడిందనమాట. ఇంకా ఆ తర్వాత నుంచి కాస్త చల్లబడిందనే చెప్పాలి. అంతకుముందు మేలో తీసిన వీడియో ఇది, మే థర్టీ అనమాట. ఆ రోజైతే మామూలుగా లేదు ఎండ అసలు, బాబోయ్ నాకైతే ఎందుకు వచ్చాను రా బాబు బయటకు అనిపించింది. నెక్స్ట్ చూపిస్తాను చూడండి, నాకు ఎంత స్వెట్ పట్టేసిందో. ఆ స్వెట్టింగ్ చూస్తేనే నాకు బాబోయ్ అనిపించింది. స్నానం చేసినట్టే అనమాట, అలా ఫుల్ వాటరీ వాటరీగా కారిపోతున్నాయి. సో నేనైతే ఈ బస్ డిపో చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. బస్ డిపోలో చేశారనమాట. అంకుల్ ఆర్టీసీ ఎంప్లాయీ, ఇంకా ఆయనే అనమాట. అంకుల్ది ఇంక ఇక్కడ చేశారు, ఆయనది ఇంకొకరిది ఉంది, వాళ్ళిద్దరిది ఈరోజే చేశారనమాట రిటైర్మెంట్ ఫంక్షన్. సో ఇక్కడ సన్మానం అవి జరుగుతున్నాయి అనమాట. పక్కనే ఇంకా డిపో కాబట్టి రిపేర్స్ అవి జరుగుతున్నాయి అండ్ క్లీనింగ్ ప్రాసెస్ కూడా బస్సెస్ ఇక్కడే చేస్తున్నారు. నాకైతే భలే సర్ప్రైజింగ్గా అనిపించింది. మనం జనరల్గా బస్ స్టాండ్లో బస్సులు చూస్తాం కానీ ఈ డిపోకి రావడం ఎప్పుడూ జరగదు కదా. సో ఇక్కడ రిపేర్స్ అవి వాళ్ళే చేస్తున్నారు. ఇక్కడ ఒక పెద్ద డిపార్ట్మెంటే ఉందన్నమాట. సో అలాగే దాంతోపాటు ఫ్యూయల్ ఫిల్లింగ్ కూడా ఇక్కడే చేస్తారంట. నాకు అది తెలీదు ఇప్పటి వరకు, నేను ఇప్పుడే చూసాను ఇవన్నీ. మీలో ఎవరికైనా తెలుసా అసలు? తెలియకపోతే మీకు కూడా అలాగే ఆశ్చర్యంగా అనిపిస్తుందిలేండి. కింద ఒక వేలాగా ఉన్నదనమాట. సో దాని లోపల ఉండి బస్కి కింద నుంచి రిపేర్స్ చేస్తున్నారు. అండ్ లైట్స్ అవి కూడా అరేంజ్ చేశారు. నాకు అవే భలే డిఫరెంట్గా అనిపించాయి. అండ్ ఈ అంకుల్ ఆంటీ అనమాట. ఈరోజు అంకుల్ది రిటైర్మెంట్ ఫంక్షన్ కదా, సన్మానం అది చేస్తారు కదా. సో ఫస్ట్ అయితే పైకి పిలుస్తున్నారు. ఇక్కడ ఈవినింగ్ టైం ఫోర్ థర్టీ పైనే అయిపోయింది అప్పుడు. అయినా కానీ అస్సలు ఏమాత్రం ఉక్కపోత తగ్గలేదు. వాళ్ళు కూలర్స్ అవి కూడా అరేంజ్ చేశారు కానీ ఏ మాత్రం తగ్గలేదనమాట. అవి ఏమీ సరిపోలేదు. బయట కూలర్ పెట్టినా మనకి వేడిగాలే వస్తుంది కదా. ఇంకా అసలు ఎంత హాట్గా ఉందంటే ఈ సమ్మర్ వెళ్ళిపోయింది. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. అసలు ఈ సమ్మర్ ఎంత వేడిగా ఒక్కపోతగా చంపేసిందంటే అస్సలు మామూలుగా లేదు. మేమైతే మ్యాక్సిమం ఎక్కడికి వెళ్ళలేదులేండి. ఒకసారి అన్నవరం వెళ్ళొచ్చాము. అప్పుడు ఇంకా పర్లేదు, టెంపరేచర్ ఇంత కూడా లేదు అసలు. ఇప్పుడు బాగా పెరిగిపోయింది అనిపించింది. ఇంకా ఎండింగ్కి వచ్చేసరికి రోహిణి కార్తె ఎండలు కూడా ఉంటాయి కదా, సో ఆ ఎఫెక్ట్ కూడా ఉంటుంది కదా, అలా ఏమో మరి. ఇంకా మేమైతే కాసేపే ఉన్నాంలేండి. ఇంకా ఫంక్షన్ అంతా అవ్వడానికి బాగా టైం పట్టేసింది. చేతనైతే మా హస్బెండ్కి చుక్కలు చూపించేశాడని చెప్పాలి. అటు ఇటు పరిగెట్టేస్తూ ఆడేస్తూ ఫుల్గా తిరిగేశాడు అనమాట. ఎక్కడ ఆగట్లేదు వాడు. ఇంకా నేను తీసుకెళ్దామంటే ఇంకా ఆయనతోనే ఉంటానంటాడు, ఆయనతోనే తిరుగుతానంటాడు. ఇంకా ఫైనల్లీ ఇంకా ఆయనే చూసుకున్నారులేండి. ఇక్కడ చూసారా, మనం ఫ్యూయల్ ఎలా ఫిల్ చేసుకోవాలి, దాన్ని ఎలా పొదుపు చేయాలి, ఎలా యూజ్ చేయాలి ఏంటి అన్నీ కూడా రాశారు. గవర్నమెంట్ది కదా, ఇంకా అందుకే మొత్తం ఫ్యూయల్ ఎలా పొదుపు చేసి వాడాలి ఇవన్నీ కూడా అక్కడ మెన్షన్ చేసి ఉన్నాయన్నమాట. ఇంకా డిపో అయితే లోపలంతా ఇలా ఉంది. ఎప్పుడు మనం చూడం కదా, అందుకే కొంచెం వింతగా అనిపించింది అనుకోవాలి. మా ఇంటి దగ్గరే లేండి, ఇంకా అందుకే త్వరగా ఇంటికి వచ్చేసాము ఫైవ్ థర్టీకి అలాగా. సో ఈ బ్లాగ్ అయితే ఇక్కడతో ఎండ్ చేసేస్తున్నానండి. సో ఇదండి ఇవాళ మన video. Thank you, thank you for watching.